హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. సో గుర్తుపట్టారండి, ఇంతకుముందు Mounika Vlogs Telugu అనే ఛానల్లో వీడియోస్ అయితే తీసేదాన్ని. అయితే ఆ ఛానల్కి ఏమైంది, అందులో నేను ఎందుకు వీడియోస్ చేయలేకపోతున్నాను, వీడియోస్ చేసి ఆ ఛానల్లో ఎందుకు అప్లోడ్ చేయలేకపోతున్నాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి, Mounika Village Vlogs అనే ఛానల్ని మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసుకున్నాను. ఇంతకుముందు ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారో ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ నాకు ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలా ఉండాలి. అలాగే ఆ ఛానల్కి అసలు ఏమైంది, ఆ ఛానల్లో నేను ఎందుకు వీడియోస్ చేయలేకపోతున్నాను అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేస్తాను అండి. మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైనా, అలాగే ఇంతకుముందు స్టార్ట్ చేసి ఉన్న వాళ్ళకైనా తెలియని విషయాలంటూ చాలా ఉంటాయి కదా. నేను నేను ఎక్స్పీరియన్స్ అయిన విషయం ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం అన్నమాట. అసలు ఏమైంది అంటే, ఫోన్ నాది ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ ఫోన్ అనమాట, ఒప్పో మొబైల్. వీడియోస్ తీసి తీసి ఫోన్ స్టోరేజ్ ఎక్కువ అయిపోయింది అనేసి ఫోన్ను రీస్టార్ట్ చేద్దాం అనేసి ఫోన్ అయితే రీస్టార్ట్ చేయడం జరిగిందండి. అంటే ఫోన్ రీస్టార్ట్ చేసుకుంటే మళ్ళీ మన ఈమెయిల్ అనేది తిరిగి రావడానికి తిరిగి రావడానికి అసలు ఛాన్సే ఉండదని నాకు అసలు అప్పుడు తెలియదండి. ఎప్పుడైనా కానీ కొత్త మొబైల్లో చేసినప్పుడు కానీ, నేనైతే ఎప్పుడు ఎప్పుడైనా మొబైల్ తీసుకుంటే అందులో ఈ Gmail I D Gmail I D login అయ్యి, అలాగే మన ఫోన్ నెంబర్కు ఏ నెంబర్ అయితే గూగుల్లో వెరిఫై చేసుకొని ఉంటామో ఆ నెంబర్కి కోడ్ వస్తే ఆటోమేటిక్గా మన జీమెయిల్ మనకు వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు, పాస్ కీస్ అని ఉన్నాయి, అలాగే చాలా అడుగుతుంది ఇప్పుడు. నా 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 మొ నా జీమెయిల్ అయినా కానీ, అలాగే నా ఫోన్ నెంబర్ అయినా కానీ, ఇప్పుడు నేను అసలు నా నా ఛానల్లోకి అలాగే నా జీమెయిల్లోకి నేను అసలు లాగిన్ అవ్వలేకపోతున్నాను. ఎందుకు అనేది మీకు నేను స్క్రీన్ రికార్డింగ్ ద్వారా నేను లాగిన్ అవ్వలేకపోయిన దాని వీడియోని మీకు షేర్ చేస్తాను, ఈ ఈ ఆఫ్టర్ వీడియో. ఒకటి నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, మీరు జీమెయిల్ ఫోన్ కనుక రీస్టార్ట్ చేయాలనుకున్నా, కొత్త మొబైల్ తీసుకో, ఈ పాత మొబైల్ ఎవరికైనా సేల్ చేయాలనుకున్నా కూడా మన జీమెయిల్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి అందులో మనం ఎప్పటి నుంచో దాచిపెట్టుకున్నవన్నీ ఫొటోస్ కానీ, మన ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ అన్నీ ఉంటాయి కదా. వాటినన్నిటిని మనం ఇంకొక మొబైల్లో సెక్యూర్ చేసుకున్నాకనే ఈ ఫోన్ సేల్ చేయడమైనా లేకపోతే రీస్టార్ట్ చేయడం అన్నా చేసుకోవాలి. అంటే మనం ఉన్న డాటాను ఫస్ట్ వేరే ఫోన్లో, అదే జీమెయిల్ ఐడిని వేరే ఫోన్లో లాగిన్ అయిన తర్వాతనే మన డాటా ఫైల్స్ అన్నీ మంచిగా సెక్యూర్ ఉన్నాయా లేవా తెలుసుకున్న తర్వాతనే ఈ ఫోను రీస్టార్ట్ కానీ లేకపోతే అమ్మేయడం కానీ చేయాలి. కానీ ముందే వస్తుంది కదా మన జీమెయిల్ అనేసి ఫోన్ మొత్తం రీస్టోర్ చేయకూడదండి. చేస్తే మనం మన జీమెయిల్ ఐడి మనకు బ్యాక్ రావడం ఇక కష్టమే. నా జీమెయిల్ ఐడిలో నాకు దాదాపు మా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి వెళ్ళి పిల్లల ఫొటోసు, మా ఫొటోసు అని అన్నీ కూడా మిస్ అయ్యాను. ఇప్పుడు నా జీమెయిల్ అయితే నాకు అస్సలు లాగిన్ అవ్వడానికి అస్సలు రావట్లేదండి. నేను ట్రై చేసి ట్రై చేసి ఇప్పటికి టెన్ డేస్ అవుతుంది. మౌనికా వ్లాగ్స్ తెలుగు ఛానల్లో మీరు కావాలి అంటే చూడండి, నా లాస్ట్ లైవ్ వచ్చేసి టెన్ డేస్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆహ్, టెన్ డేస్ అవుతుందండి. నా లాస్ట్ లైవ్ పెట్టి టెన్ డేస్ అవుతుంది. అప్- ఆ లైవ్ పెట్టిన ఆఫ్టరే ఫోన్ బాగా స్టోరేజ్ ఆహ్, ప్రాబ్లమ్ వచ్చి స్లో అవుతుంది అనేసి క్లియర్ ఆల్ డేటా అనేది చేసామన్నమాట. మళ్ళీ ఫోన్ కొత్త అవుతుంది కదా, మళ్ళీ Gmail ఎంటర్ చేసుకోవచ్చు కదా, మన ఫోన్ నెంబర్ అయితే మన దగ్గరనే ఉంది కదా అనేసి నేను ఫోన్ అయితే రీస్టోర్ చేయడం జరిగింది. ఆఫ్టర్ మళ్ళీ Gmail లాగిన్ అవ్వడానికి మాత్రం అస్సలు అవ్వట్లేదండి. మీరు కూడా ఇలాంటి ఇష్యూను ఫేస్ చేయొద్దనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే తీస్తున్నాను. మన Gmail మనం Loss అవ్వడం అంటే ఒక Lifeని Loss అయినట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక ఫైవ్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి వెళ్ళి దాచిపెట్టుకుని ఉన్న మెమోరీస్ అన్నీ కూడా నేను Loss అయ్యాను. అలాగే మోనిటైజేషన్ దగ్గర దాకా వెళ్ళిన నా ఛానల్ని కూడా Loss అయ్యాను. కావాలి అంటే మీరు చెక్ చేసుకోవచ్చు, Mounika Vlogs Telugu channel. నేను దగ్గర దగ్గర six six months or seven months నుంచి వెళ్ళి ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మోనిటైజేషన్ దగ్గర దాకా వచ్చిన ఛానల్ మిస్ చేసుకోవడం, అలాగే ఫొటోస్ మెయిన్లీ మా పిల్లల ఫొటోసు, మా ఫొటోస్ అన్నీ మిస్ అయినందుకు ఎంత ఈ వన్ వీక్ వన్ వీక్ పాటుగా నేను ఫుల్ చాలా అంటే చాలా ఫీవర్ వచ్చేసింది నాకు. అంత ఘోరమైంది నా పరిస్థితి. ఆ Gmail అనేది Loss అవుతే నాకు నిజంగా ఒక Lifeని Loss అయినట్టు అనిపించిందండి. ఈ విషయం మీకు షేర్ చేసుకుందామనే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఈ ఛానల్ అయితే క్రియేట్ చేసుకోవడం జరిగిందండి. ఎందుకంటే నాకు ఇంకో ఆపర్చునిటీ అయితే లేదు, ఇంట్లో పిల్లలను చూసుకుంటూ ఉండడమే అనమాట. సో ఏదో ఒకటి చేసుకుంటే తప్పేం లేదు కదా, మనం తప్పు చేయకుంటే సరిపోతుంది అని అనిపించింది. అందుకే మళ్ళీ ఛానల్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మీరు ఇంతకుముందు ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారో నా లైవ్ని కూడా సపోర్ట్ చేశారు చాలామంది. ఇప్పుడిప్పుడే గ్రో అవుతున్న నా ఛానల్ని మాత్రం మిస్ అవ్వడం అయితే జరిగిందండి. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇలాంటి బాధ అయితే నిజంగా ఎవ్వరికీ రాకూడదు. అలాగే నా Gmail నేను స్క్రీన్ రికార్డింగ్లో పెట్టాను, మీకు ఒకసారి చూడండి మీరు. నా ఈమెయిల్ అయినా నా ఫోన్ నెంబర్ అయినా కూడా కూడా నాకు నా ఈ Gmail అనేది నాకు తిరిగి రావట్లేదు. ఒకవేళ ఎవరికైనా తిరిగి వస్తే ఇలాంటిది అంటే నాకు too many failed attempts అని పడుతుంది. నా ఫోన్ నెంబర్ అయినా సరే నేను పాస్వర్డ్ మర్చిపోయినా అయినా కానీ మా మన ఫోన్ నెంబర్కి వెరిఫికేషన్ కోడ్ వస్తే వెరిఫై చేసుకోవచ్చు కదా Gmail అనేసి నేను ఫోన్ రీస్టార్ట్ చేయడం అయితే జరిగింది. కానీ నాకు too many failed attempts అని వచ్చింది. దీని గురించి ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. నా ఈమెయిల్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అయ్యి ఉంటుంది కదా. మీకు ఎవరికి తెలిసినా కానీ నాకు మెసేజ్ కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. నేను కూడా ఆ స్టెప్స్ ఫాలో అయిన అయ్యి అయినా నా ఛానల్ నేను తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. ఆల్రెడీ చాలా టెక్ ఛానల్స్లో చూశాను, అయినా కూడా అసలు మా హస్బెండ్ నేను ఒక వన్ వీక్ పాటుగా ట్రై చేస్తూనే ఉన్నాము టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అవుతూ. కానీ ఒక్కసారి రీస్టోర్ అయిన ఫోన్లో ఉన్న Gmail మళ్ళీ తిరిగి రావడం కష్టం అనేది అయితే మాత్రం నాకు అర్థమైంది. చాలా ట్రై చేసామండి. ఇంకా Gmail అయితే బ్యాక్ వస్తుందన్న హోప్ అయితే లేదు ఇంకా. సో అందుకనే టెన్ డేస్ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా చూస్తూ ఉండలేము కదా, అక్కడనే ఆగిపోతే మన లైఫ్ అక్కడనే ఉంటుంది. సో కొంచెం ఒక స్టెప్ వేద్దాం ఇప్పుడే.
ఆహ్, ఒక ఒక ఎదురు దెబ్బ తాకినట్టు అనిపించింది ఇప్పుడు Gmail Loss అవుతే. సో, అక్ అక్కడనే ఆగిపోవడం ఎందుకు, మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనేసి ఈ ఛానెల్ అయితే స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. And thank you so much for ఆహ్, ఇంతకుముందు ఛానెల్ అయితే మంచిగా సపోర్ట్ చేశారు. లైవ్‌ని అయితే చాలా మంచిగా సపోర్ట్ చేశారు ఇంకా. ఆహ్, సో, ఇప్పటి నుండెళ్ళి వీడియోస్ అయితే రెగ్యులర్‌గా Mounika Village Vlogs ఛానెల్‌లో అయితే అప్‌లోడ్ చేస్తాను. సో, ఇంతకుముందు ఛానెల్‌ని ఎలా ఫాలో అయ్యేవారో ఈ ఛానెల్ కూడా ఫాలో అవుతారని ఆహ్, మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చిన్న ఛానల్ వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే, మరి నెక్స్ట్ వీడియోస్‌లో కలుద్దాం. బాయ్.